కామారెడ్డి జిల్లా పిట్లం మండలం ధర్మారం గ్రామం బీజేపీ నాయకులు, కార్యకర్తలు అల్లాదుర్గ్ నరేంద్ర మోడీ బహిరంగ సభకు మండలంలోని పలు గ్రామాలకు చెందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ రానున్నది ధీమా బీజేపీ అధికారంలోకి రానుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీకి అనుకూలంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మిట్టల్ ముదిరాజ్, ముదిరాజ్ మాజీ సర్పంచ్ శివాజీరావు, అశోక్ రావు, నాయకులు లక్ష్మణ్, బాలాజీరావు, హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.